నమస్కారం. ఒక ఆన్లైన్ నెట్వర్క్లో మన పొజిషన్ని ఒక ఆస్తిలా అమ్ముకోగలిగితే ఎలా ఉంటుంది? భలే ఉంటుంది కదా! సరిగ్గా ఇదే కాన్సెప్ట్తో వచ్చిన ఒక కొత్త సిస్టమ్ గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. దాని పేరే W-BOOST. అసలు NFT టెక్నాలజీని వాడుకుని ఇది నెట్వర్కింగ్ ప్రపంచాన్ని ఎలా మార్చాలని చూస్తోందో ఒకసారి చూద్దాం. ఈ ఒక్క ప్రశ్నే W-BOOST system వెనుకున్న అసలు ఆలోచన. సాధారణంగా ఒక నెట్వర్క్లో మన పొజిషన్ అంటే అదొక ఐడెంటిటీ అంతే. కానీ దాన్ని ఒక ఇన్వెస్ట్మెంట్గా అమ్ముకోగలిగే ఒక అసెట్గా మార్చగలిగితే? ఈ ఆలోచనే ఈ మొత్తం సిస్టమ్ని డిజైన్ చేయడానికి కారణమైంది. సరే, ఇక అసలు విషయంలోకి వచ్చేద్దాం. ఇంతకీ ఏంటి W-BOOST? బేసిక్గా దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక నెట్వర్క్లో ఒకరి పొజిషన్ని లేదా వాళ్ల ప్రోగ్రెస్ని ఒక డిజిటల్ యాసెట్గా, అంటే ఒక ప్రోడక్ట్లా మార్చడం. ఇది ఎలా పనిచేస్తుందో ఇప్పుడు చూద్దాం. అంటే ఇక్కడ ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఎవరైనా ఒక పార్టిసిపెంట్ ఈ నిర్మాణంలో చేరితే వాళ్ల పొజిషన్ ఒక యునీక్ NFTగా మారిపోతుందన్నమాట. దాని అర్థమేంటి అంటే, ఆ పొజిషన్ను వేరే వాళ్లకి అమ్ముకోవచ్చు లేదా ట్రాన్స్ఫర్ కూడా చేసుకోవచ్చు. సింపుల్గా చెప్పాలంటే వాళ్ళు పడ్డ కష్టానికి, వాళ్ల ప్రోగ్రెస్కి ఒక మానిటరీ వాల్యూ వస్తుంది. ఇప్పుడు ఈ సిస్టమ్కి ఇంజిన్ లాంటి ఒక కాంపోనెంట్ గురించి మాట్లాడుకుందాం. అదే యాక్సిలరేటెడ్ లెవెల్ సిస్టమ్. ఇది పై లెవెల్స్కి వెళ్లే కొద్దీ స్పీడ్ని ఎలా పెంచుతుంది, ఆ బూస్ట్ ఎఫెక్ట్ ఎలా క్రియేట్ అవుతుందో వివరంగా చూద్దాం. ఈ స్లైడ్లో ఒక ఇంట్రెస్టింగ్ విషయం గమనించొచ్చు. చూడండి, లెవెల్ 1లో 30 స్లాట్లు నింపాలి. కానీ లెవెల్ 10కొచ్చేసరికి కేవలం 2 స్లాట్లు నింపితే చాలు. అదే టైంలో ఎంట్రీ ఫీ ఏమో కొన్ని వందల రెట్లు పెరిగింది. దీన్నే స్ట్రక్చరల్ కంప్రెషన్ అంటారు. అంటే పైకి వెళ్లే కొద్దీ నిర్మాణం చిన్నగా, ఇంకా విలువైనదిగా మారిపోతుందన్నమాట. ఈ టేబుల్ మొత్తం 10 లెవెల్స్ ప్రోగ్రెషన్ని చూపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, లెవెల్ 1 నుంచి 5కి వెళ్లేసరికి ఎంట్రీ కాస్ట్ 20 నుంచి 4000 IGTకి పెరిగింది. కానీ అవసరమైన పార్టిసిపెంట్ల సంఖ్య 30 నుంచి కేవలం 2కి పడిపోయింది. ఇదే మోడల్ సిస్టమ్ అంతటా ఫాలో అవుతోంది. సో ఈ స్పెషల్ లెవెల్ డిజైన్ వెనుకున్న ఉద్దేశం ఇదే. పై లెవెల్స్లో ఎంట్రీని కష్టతరం చేసి స్ట్రక్చర్ని చిన్నదిగా చేయడం వల్ల తక్కువ మందితోనే సైకిల్స్ చాలా ఫాస్ట్గా కంప్లీట్ అవుతాయని అంచనా. దీన్నే వీళ్లు బూస్ట్ ఎఫెక్ట్ అంటున్నారు. ఈ సిస్టమ్కి ప్రాణం పోసేవి NFTలే. ఇవి మనం అనుకునేలా కేవలం డిజిటల్ ఆర్ట్ కాదు. ఇక్కడ ప్రతి NFTకి ఒక స్పెసిఫిక్ రోల్, ఒక వాల్యూ ఉన్నాయి. వాటిలో ఉన్న డిఫరెంట్ టైప్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ది పాస్పోర్ట్ NFT. దీన్ని ఈ సిస్టంలో మన డిజిటల్ పాస్పోర్ట్ అనుకోవచ్చు. ఇది మన ఐడెంటిటీ, మనం ఏ లెవెల్స్లో ఉన్నాం, మన ఓవరాల్ ప్రోగ్రెస్ అంతా చూపిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఇది మన సొంత ఆస్తి కాబట్టి దీన్ని మార్కెట్లో వేరే వాళ్లకి అమ్ముకోవచ్చు. Next level NFT. దీన్ని ఒక సినిమా టికెట్లా ఊహించుకోండి.
ఒక నిర్దిష్ట లెవెల్లోకి ఎంటర్ అవ్వడానికి ఇది కావాలి. ఒక లెవెల్ని యాక్టివేట్ చేసినప్పుడు ఈ NFT burn అవుతుంది. అంటే అది పర్మనెంట్గా సిస్టమ్ నుంచి డిలీట్ అయిపోతుంది. ఇలా ఆ లెవెల్లో మన స్థానం సెక్యూర్ అవుతుందన్నమాట. ఇక ఫైనల్గా వోచర్ NFT. ఇది కూడా చాలా ఇంట్రెస్టింగ్. యూజర్స్ తమ దగ్గరున్న ఇంటర్నల్ కరెన్సీ IGTని ఒక ప్యాకేజ్లా చేసి దాన్ని వేరే వాళ్ళకి అమ్ముకోవడానికి ఇది హెల్ప్ చేస్తుంది. అవసరమైతే ప్లాట్ఫామే దాన్ని మళ్లీ వెనక్కి కొనుక్కుంటుంది.
ఏ ఎకానమీకైనా కరెన్సీ కావాలి కదా, W-BOOST కూడా అంతే. ఈ సిస్టంలో జరిగే ట్రాన్సాక్షన్స్ కోసం, రివార్డ్స్ కోసం వాడే రకరకాల డిజిటల్ కరెన్సీలు అంటే టోకన్స్ గురించి ఇప్పుడు చూద్దాం.
ఓకే, ఈ సిస్టంలో మొత్తం 4 మెయిన్ టోకెన్స్ ఉన్నాయి. ఒక్కో దానిది ఒక్కో పని. CES అనేది మెయిన్ టోకెన్. దీన్ని బయట మార్కెట్లో కొనొచ్చు, అమ్మొచ్చు. IGT ఏమో కేవలం సిస్టమ్ లోపల లెవెల్స్ కొనడానికి వాడే ఇంటర్నల్ కరెన్సీ. ఇక RME future కోసం, BGW ఏమో మెటావర్స్ గేమ్ కోసం ప్రత్యేకంగా డిజైన్ చేసిన కరెన్సీలు.
బూస్ట్ సిస్టంలో మరో ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్ ఏంటంటే ఇది ప్రోగ్రెస్ని ఆటోమేట్ చేయడానికి ట్రై చేస్తుంది. సిస్టంలో మూవ్మెంట్ కంటిన్యూస్గా ఉండేలా డిజైన్ చేసిన కొన్ని ఆటోమేటెడ్ మెకానిక్స్ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం.
సో ఇక్కడ రెండు చాలా ఇంపార్టెంట్ ఆటోమేషన్ ఫీచర్లున్నాయన్నమాట. ఇవి బై డిఫాల్ట్గానే ఆన్లో ఉంటాయి. మొదటిది ఆటో రీఇన్వెస్ట్. పేర్లోనే ఉంది కదా, ఒక లెవెల్ సైకిల్ పూర్తవ్వగానే వచ్చిన పేఅవుట్స్లో కొంత భాగంతో ఆటోమేటిక్గా అదే లెవెల్ మళ్లీ స్టార్ట్ అయిపోతుంది. ఇక రెండోది ఆటో అప్గ్రేడ్. ఇది కూడా అంతే, వచ్చిన లాభాల్లో కొంత భాగంతో సిస్టమే మనల్ని నెక్స్ట్ ఇంకా పై లెవెల్కి తీసుకెళ్తుంది. అయితే ఒకవేళ ఎవరైనా ఈ ఆటోమేటెడ్ ఫంక్షన్లను ఆపేయాలనుకుంటే వాళ్ళకి 25% ఫీ పడుతుంది. ఇది కేవలం పెనాల్టీ కాదు, దీని వెనుక ఒక స్పెసిఫిక్ ఎకనామిక్ స్ట్రాటజీ కూడా ఉంది.
ఆ 25% ఫీ వెనుకున్న ఉద్దేశం ఇదే. ఆ వచ్చిన అమౌంట్ని CES టోకెన్స్ని బర్న్ చేయడానికి, అంటే సర్క్యులేషన్ నుంచి పర్మనెంట్గా తీసేయడానికి వాడతారు. ఇలా చేయడం వల్ల కాలక్రమేణా టోకెన్ సప్లై తగ్గి దాని వాల్యూ పెరిగే ఛాన్స్ ఉంటుందని వాళ్ల ఆలోచన. సో ఓవరాల్గా సైకిల్ ఎలా పనిచేస్తుందంటే, ఫస్ట్ లెవెల్ ఫిల్ అవుతుంది, వెంటనే పేఅవుట్స్ జరిగిపోతాయి. ఆ తర్వాత సిస్టమ్ ఆటోమేటిక్గా అదే లెవెల్ని రీస్టార్ట్ చేసి నెక్స్ట్ లెవెల్కి కూడా ప్రమోట్ చేస్తుంది. చివరగా మిగిలిన నెట్ ప్రాఫిట్ వాలెట్కి వచ్చేస్తుంది. ఇదొక కంటిన్యూస్ గ్రోత్ సైకిల్ అన్నమాట.
ఈ సిస్టమ్ వెనుకున్న ఫిలాసఫీని ఈ ఒక్క కొటేషన్ అద్భుతంగా చెప్తోంది. ఇక్కడ ఒకరి ప్రోగ్రెస్ అనేది ఒక ప్రోడక్ట్, వాళ్ల పొజిషన్ అనేది ఒక అసెట్, ఇంకా వాళ్ల స్ట్రాటజీ అనేది వాళ్ల క్యాపిటల్ని మేనేజ్ చేసుకునే ఒక టూల్గా మారుతుందని చెప్పబడింది. ముగించే ముందు ఈ ప్రశ్న గురించి ఆలోచిద్దాం. ఒక నెట్వర్క్ గ్రోత్ అనేది స్టాక్ మార్కెట్లో షేర్లలాగా కొనగలిగే, అమ్మగలిగే ఒక లిక్విడ్ ఎసెట్గా మారితే దాని పర్యవసానాలు ఎలా ఉంటాయి? దానివల్ల వచ్చే కొత్త ఎకనామిక్ అవకాశాలు ఏంటి? సవాలులేంటి? W-BOOST లాంటి సిస్టమ్స్ ఇలాంటి ఒక కొత్త భవిష్యత్తుకు దారి చూపిస్తున్నాయి.